అమ్మ, మీ పేరేంటి తల్లి?
సాయి రాగమయి.
మీ విలేజ్ ఎక్కడ?
నిజామాబాద్. నిజామాబాద్ నుంచి వచ్చాను. ఇప్పుడు క్రౌన్ డైరెక్టర్. నేను యూత్కి చెప్పేది ఏంటంటే, రిజెక్షన్స్ వస్తాయి. చాలామంది తప్పు చేసేది ఏంటంటే, రిజెక్షన్స్ రాగానే నన్ను ఇలా రిజెక్ట్ చేస్తారా, నన్ను ఈ మాట అంటారా అని ఆగిపోతారు. ఆగిపోకండి. సబ్బులు పేస్ట్లు అని చూడకండి, అందరూ అదే మాట అంటారు. మీరు దాన్ని దాటి ఇక్కడ ఉన్న గోల్డ్, బంగ్లాలు అన్నీ చూడండి. అది చూస్తే మీ ఫ్యూచర్ సెట్ అయిపోతుంది. మీరు ఎక్కడ వచ్చిన రిజెక్షన్స్ వస్తే, ఎన్ని రిజెక్షన్స్ వస్తే అంత స్ట్రాంగ్ అవుతారు. మీరు రిజెక్షన్స్ ఆగిపోకండి, నెక్స్ట్కి వెళ్ళండి. నా first income 105 rupees, last income 1 lakh above.
Me age ఎంతమ్మా?
13 years, father ID.
Very good, excellent. అయితే ఇప్పుడు చాలా మంది ఎడ్యుకేషన్ పైన డిపెండ్ అవుతున్నారు. చదువుకుంటే చాలా పెద్ద జాబ్ వస్తుంది అంటున్నారు. మరి చదువుకోవడం వల్ల నిజంగా డబ్బు సంపాదించగలుగుతామా? పెద్ద జాబ్ కొట్టగలుగుతామా?
చదువు వల్ల కూడా సాధ్యం. కానీ ఇప్పుడే చదువుకున్న వాళ్ళకి విలువ ఇది, నాకు ఫ్యూచర్లో విలువ ఉంటుందో లేదో అని. చదువు చదువే, బిజినెస్ బిజినెస్.